జై శ్రీరామ్. Srikakulam జిల్లా అరసవల్లి సూర్యనారాయణ స్వామి దేవస్థానం అండి. రథసప్తమి మహోత్సవాలకి రెడీ అవుతుంది. గవర్నమెంట్ ఈ సంవత్సరం మంచిగా సదుపాయాలన్నీ చేస్తున్నారు. రాష్ట్ర పండగగా కూడా ప్రకటించారు కదా. రెండు లక్షల దాకా ప్రజలైతే స్వామివారిని దర్శించుకోవడానికి వస్తారని చెప్తున్నారు. కిందటి సంవత్సరం లక్ష దాకా జనం వచ్చారంట. అందుకే ఏ లోటుపాట్లు ఉండకుండా చేయడానికి అన్ని సదుపాయాలన్నీ చేస్తున్నారండి. ఇది స్వయంగా ఇంద్రుడి చేత నిర్మించిందని మనకి పురాణం చెప్తుంది కదా. భారతదేశంలో ఎక్కడా ఈ దేవస్థానం అయితే లేదండి. సూర్యనారాయణ స్వామి దేవస్థానం కోనార్క్లో ఉన్నప్పటికీ అక్కడ పూజలు అయితే జరగవు. ఇక్కడైతే సూర్య నమస్కారాలు కానీ పాలాభిషేకాలు కానీ చక్కగా జరుగుతాయండి. ముఖ్యంగా మార్చి ఎనిమిది, తొమ్మిది, అక్టోబర్ ఒకటి, రెండో తారీఖుల్లో సూర్యకిరణాలు స్వయంగా సోమవారిని అయితే తాకుతాయి. ఆ దర్శనం చేసుకోవడం చాలా అదృష్టం అనుకోవాలి. చాలా తక్కువ మందికే ఆ దర్శనం అయితే కలుగుతుందండి. ఎందుకంటే ఆరు లేక ఏడు ఇంకా పది నిమిషాల పాటు మాత్రమే ఆ స్వామివారికి సూర్యకిరణాలు అయితే తాకుతాయి. అటువంటి ద సందర్భం మనం దర్శనం చేసుకోవడం చాలా తక్కువ కదా. ఎవరికో ఆ దర్శనం అయితే కలుగుతుంది. రథసప్తమి రోజు మాత్రం ఇంకా జనంతో ఇంకా ఈ ప్రాంగణం అంతా నిండిపోతుందండి. ముఖ్యంగా చుట్టుపక్కల ఉన్న ఊరు వాళ్ళు ఖచ్చితంగా స్వామివారి దగ్గరికి వచ్చి కొత్త కుండల్లోని పాలుని పొంగించి కొత్త బియ్యంతో పరమాన్నం వండి ఇంకా స్వామివారికి అయితే సమర్పించుకుంటారు. ఇంకా దీర్ఘకాలంగా మనకి ఏ రోగాలున్నా స్వామివారిని దర్శించుకుంటే పోతాయని ఒక ఇదండి. ఇంకా ఆ కోనేరులో స్నానం చేసుకుంటే చర్మ రోగాలు ఏవి ఉండవని చెప్తారు. కేశఖండనశాల చూస్తున్నారు కదా, అక్కడ గుండు చేసుకుని కోనేరులో స్నానం చేసుకుని స్వామివారిని అయితే దర్శించుకుంటారు. కళ్ళకు సంబంధించిన కానీ చెవుకి సంబంధించిన కానీ ఎటువంటి రోగాలున్నా స్వామివారిని మొక్కుకుంటే పోతాయండి. నేనైతే ప్రతి సంవత్సరం మా పిల్లలతో స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తాను. ఇంకా మాది కూడా Srikakulam జిల్లాయే కదండి. ఇంకా అక్కడ ఉండేటప్పుడు అయితే ఖచ్చితంగా నెలకు ఒకసారైనా స్వామివారిని దర్శించుకునే వాళ్ళం. ఇంకా వైజాగ్ వచ్చేసిన తర్వాత స్వామివారికి ప్రతి సంవత్సరం మా పిల్లలు మా వారితో కలిసి వెళ్ళేదాన్ని. ఇంకా ఇక్కడే మనం స్వామివారికి కళ్ళ వెండి కళ్ళు, బంగారం కళ్ళు సమర్పించుకుంటారండి. అవైతే ఇక్కడ షాపుల్లో దొరుకుతాయి. లేకపోతే మనం బయట నుంచి చేయించుకుని తెచ్చుకున్నా సరే ఇక్కడ ఇక్కడ షాపింగ్ కూడా చాలా బాగుంటుందండి. ముఖ్యంగా ఖర్జూరం, శనగలు ఇక్కడ చాలా ఫేమస్, మంచి దొరుకుతాయి. ఖచ్చితంగా కొనుక్కోండి. పిల్లకైతే పిల్లలకైతే మంచి షాపింగ్ అండి. మంచి మంచి వస్తువులు అమ్ముతారు ఇక్కడైతే. ఇంకా ఇంటికి కట్టుకున్నవి ఉండేవి సూర్య ప్రతిమ ప్రతిమలు ఇంటికి కట్టుకుంటే చాలా మంచిది అంటారు కదా. ఇంటికి కట్టుకున్న దిష్టివి, ఇంటికి కట్టుకున్న దీపాలు కానీ ఏవైనా సరే ఇక్కడ మంచివి అవుతాయండి. రాగికి సంబంధించిన ఇత్తడివి అన్ని షాపింగ్ చాలా బాగుంటుందండి. చాలా చూడవలసింది. అన్నదానం కూడా నిత్య అన్నదానం ఇక్కడ పెడతారు. ఇంకా ఇంకా రథసప్తమి రోజు అయితే చాలా జనం ఎక్కువగా ఉంటారు. చూస్తున్నారా, రథసప్తమి రోజు ఇంకా భక్తులు అయితే ఇంకా కోలాటంతో ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇంకా తెప్పోత్సవం కూడా చాలా బాగా చేస్తారండి. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా. జై శ్రీరామ్. చూస్తున్నారండి, భక్తులైతే అన్నదానంకైతే రోజుకి మరి ఐదు వందల దాకా పెడతారేమో భక్తులకి. అన్నదానంకైతే నిలిచి చక్కగా టోకెన్స్ ఇస్తారు, తీసుకొని మనం చక్కగా భోంచేయచ్చు. నిత్య అన్నదానం అయితే పెడతారండి. ఇంకా అన్నదానం దొరకడం చాలా అదృష్టం అంటారు కదా. నేనైతే ఎక్కడికి వెళ్ళినా అన్నదానం ఖచ్చితంగా చేస్తాను. చాలా మంచి భోజనం అయితే పెడతారండి ఇక్కడైతే అన్నదానం కూడాను. చూస్తున్నారు ఎంత జనం ఉన్నారో. ఇంకా ఆ రోజు ఎలా ఉంటుందో చూసుకోండి. ఎవరైనా సరే ఖచ్చితంగా సంవత్సరంకి ఒక్కసారైనా సూర్యనారాయణ స్వామి దర్శనం చేసుకోవాలండి. జై శ్రీరామ్, జై శ్రీ శ్రీరామ్. ఆ భగవంతుడి దయ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చివరి వరకు ఈ వీడియో చూడండి. చూసిన వాళ్ళందరికీ కూడా ఆ దైవ దైవ దర్శనం ఖచ్చితంగా జరగాలని కోరుకుంటూ జై శ్రీరామ్.